నమస్తే, welcome to D nine T V. నేను మీ రమాదేవి. క్రికెట్ అసోసియేషన్ ఆఫ్ ద డెఫ్ నూతన కార్యవర్గం ఎన్నిక. తెలంగాణ రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ ఆఫ్ ద డెఫ్ నూతన కార్యవర్గాన్ని శనివారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షులుగా టి చిరంజీవి, ప్రధాన కార్యదర్శిగా పల్లభనేని ప్రసాద్, ఉపాధ్యక్షులుగా వి జయప్రకాష్, జాయింట్ సెక్రటరీగా షేకిల్ కాంత్, కోశాధికారిగా ఇమ్రాన్తో పాటు మరో ఏడుగురిని కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు. అనంతరం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చిరంజీవి, ప్రసాద్లు మాట్లాడుతూ త్వరలో హైదరాబాద్ నగరంలో బదిరులకు రాష్ట్ర స్థాయి ఆసియా కప్ క్రికెట్ పోటీలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో డిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాటమోని వెంకటేష్ గౌడ్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
Agenda for annual general body meeting and election for Telangana State Cricket Association of the Deaf. ఈరోజు ముప్పై thirty first May twenty twenty five తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు శ్రీ విజ్ఞాన కేంద్ర హైదరాబాద్లో welcome and introduction, ఇంకా president report, general secretary report, review of annual report two thousand fourteen నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు టెన్ ఇయర్స్ వరకు, financial report, audit report from two thousand fourteen to two thousand twenty four, అది టెన్ ఇయర్స్. వీళ్ళు Asia Deaf cricket national district wise two thousand fourteen two thousand fifty వన్కి ఏం చేశాడో అవన్నీ ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్స్ ఎలక్ట్ చేసి డిస్కషన్, అప్రూవల్, న్యూ పాలసీ తెచ్చుకొని ఎనీ పర్సన్ ఏమైనా ఉంటే పెట్టి క్రికెట్ అసోసియేషన్ డెవలప్ చేయాలని వీళ్ళది ఇన్ని ఉద్దేశం. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ద డెఫ్ కేంద్ర సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్లో ఈరోజు ముప్పై thirty first May twenty twenty ఫైవ్లో తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు annual general body meeting conduct చేశాము. ఆల్ డిస్ట్రిక్ట్స్ ఇద్దరు ఇద్దరు మెంబర్స్, ప్రెసిడెంట్, సెక్రటరీ వచ్చి ఇక్కడ పాత ఎలక్షన్ డిజాల్వ్ చేసి కొత్తగా ఎలక్ట్ చేసి ఇప్పుడు ఫ్యూచర్లో డెఫోలని క్రికెట్ డెవలప్ చేసి ఇనిషియేటివ్ తీసుకొని కొత్త బాడీ ఎలక్ట్ చేసేసి ఫ్యూచర్లో ముందుకు సాగుదామని వీళ్ళ తెలంగాణ స్టేట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు.
అదే.
Welcome to ten districts Telangana association cricket association వచ్చేసి ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ ఒక్కొక్క స్టేట్ నుంచి ఇద్దరు ఇద్దరు మెంబర్స్ వచ్చి మన క్రికెట్ డెవలప్మెంట్ డెఫ్ ఏమేమి ప్రాబ్లం ఉన్నది అని కనుక్కొని, క్వశ్చన్ కనుక్కొని, న్యూ పాలసీ అడాప్ట్ చేసేసి కొత్త బాడీ ఎలక్ట్ చేసేసి ఫ్యూచర్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ముందుకు తీసుకొని పోయి డెవలప్ చేద్దామని వీళ్ళ ఇంటెన్షన్.
All India Sports Crickets Association of the Deaf New Delhi నుంచి అఫిలియేటెడ్ ఉండేసి ఇప్పుడు తెలంగాణ స్టేట్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసేసి క్రికెట్ మ్యాచెస్ ఆర్గనైజ్ చేస్తూ Asia Pacific nationals, districts, zonal level, district level చేసేసి క్రికెట్ డెవలప్మెంట్ చేసి లైక్ నార్మల్ క్రికెట్ లాగా ఐపీఎల్ లాగా కండక్ట్ చేయాలని వీళ్ళని ఉద్దేశం. కొత్త ఎలక్షన్ చేసిన తర్వాత మెంబర్స్ని ఎలక్ట్ చేసి వాళ్ళ ఏమేమి ఇది చేయాలా, పాలసీస్ అడాప్ట్ చేసి డెవలప్ చేయాలనేసి ఒక పాలసీ అడాప్ట్ చేసి ఒక కంక్లూజన్కి వచ్చేసి ముందుకు సాగుదామని అందరితో కోఆర్డినేట్ చేసి అందరు కోఆపరేట్ చేయాలని కోరుతున్నాను. కొత్త మెంబర్స్ సెలెక్ట్ చేసేసి క్రికెట్గా స్పోర్ట్స్తో కోటాతో ఏమైనా ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ చేయాలని, ఎంప్లాయ్ చేయాలని కూడా ఉద్దేశం ఉంది. ఈరోజు thirty first May twenty twenty five Telangana State Cricket Association of the Deaf election third ఇయర్ని conduct చేస్తున్నారు. ఫస్ట్ టూ ఇయర్స్ని డిజాల్వ్ చేసేసి ఈరోజు కొత్తగా బాడీ ఎలక్ట్ చేసేసి ప్రాబ్లమ్స్ అన్నీ చూసి కొత్తగా ఏం పాలసీ, న్యూ పాలసీ అడాప్ట్ చేయాలని ఇనిషియేటివ్ తీసుకొని న్యూ బాడీ ఎలక్ట్ చేసి all districts Telangana District Cricket Association of the Deaf పిలిచి వాళ్ళ నైన్ డిస్ట్రిక్ట్స్ పిలిపించి మీటింగ్ పెట్టేసి ప్రసాద్ ఆధ్వర్యంలో, ప్రకాష్ ఆధ్వర్యంలో, వెంకట్ ఆధ్వర్యంలో ఇవన్నీ మీటింగ్ కండక్ట్ చేసి క్రికెట్ డెవలప్మెంట్ ఫర్ డెఫ్ తీసుకొని రావాలని ఈరోజు వాళ్ళ.